ఎలా ఉన్నారు గైస్? ఇదైతే మా village road guys. So మా విలేజ్లో రోడ్ శాంక్షన్ అవ్వకముందు మేమైతే ప్రతి ఇంటికి ఏడు వేలేసి కలెక్షన్ చేసి రోడ్ అయితే వేయించాం గైస్. కానీ మా village చాలా కొండ ప్రాంతంలో ఉండడం వలన వర్షాల వలన రోడ్ అయితే కొట్టుకెళ్ళిపోయింది గైస్. చూసారా రోడ్ అయితే ఎలా ఉందో. మాకైతే రోడ్ లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నాం గైస్. మేమైతే ఎక్కడికి వెళ్ళాలన్నా కొన్ని కిలోమీటర్లు నడిచి అక్కడికి వెళ్ళి అందులో వాహనాలు ఉంటే అవి ఎక్కి వెళ్తాం గైస్. మా ఊర్లో సగానికి సగం మంది పంట పొలాలు అయితే కిందూరులోనే ఉంటాయి గైస్. సో ఆ పండిన పంటని మోసుకొని తీసుకురావాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది గైస్. ఒకసారి రోడ్ అయితే శాంక్షన్ అయింది గైస్. మేమైతే మా డబ్బులతో రోడ్డు చేయించిన తర్వాత పర్లేదు రోడ్డు పనులు బాగానే జరుగుతున్నాయి అనే సమయానికి కరోనా అయితే వచ్చేసింది గైస్. ఆ కరోనా రావటం వలన రోడ్డు పనులు అయితే ఆగిపోయాయి గైస్. మాకు రోడ్డు వేయించడానికి వచ్చిన జేసీబీ డ్రైవర్లదైతే మధ్యప్రదేశ్ అంట గైస్. వాళ్ళు కరోనా ఎక్కువ అయిపోవడం వలన వాళ్ళైతే కొన్ని రోజుల వరకు మాతోనే ఉండిపోయారు గైస్ వాళ్ళైతే. సో చూడండి గైస్, రోడ్డు పక్కన అయితే నీరైతే ఇలా పారుతున్నాయి అన్నమాట. అప్పుడప్పుడు ఎవరికైనా దాహం వేస్తే ఇందులోనే వాటర్ తాగుతారు గైస్. చూసారా వాటర్ అయితే ఎలా పారుతుందో గైస్. ఇప్పుడైతే మాకు రెండోసారి రోడ్ అయితే శాంక్షన్ అయింది గైస్. చూడాలి ఇప్పుడైనా మాకు మంచిగా రోడ్ అవుతుందో అవ్వదో చూడాలి. ఇప్పుడైతే మాకు రోడ్ పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి. స్టార్ట్ అయ్యి ఒక టూ త్రీ వీక్స్ అయితే అవుతుంది అనుకుంటా. కొన్ని టర్నింగ్స్ అయితే మార్చారు గైస్. ఇంతకుముందు అలా ఉండేది, ఇప్పుడైతే ఇలా మార్చారనమాట. వర్షం వచ్చే టయానికి వరద కొట్టుకెళ్ళిపోకుండా పర్లేదు బాగానే చేస్తున్నారు ఇప్పుడైతే. నేనైతే మంచిగా రోడ్డు పనులు జరగాలి, వేరంగా రోడ్డు రావాలని కోరుకుంటున్నాను గైస్. సో చూడాలి, దీంతో మూడోసారి కదా అంటే రోడ్డు చేయడం మా ఊరికి. పర్లేదు గైస్, బాగానే చేస్తున్నారు అనుకో వీలైతే. రాళ్ళు కూడా పేలించడం అవుతుంది. ఆ రాళ్ళు పేలించిన రాళ్ళని ఇప్పుడు అనమాట మొత్తం తీస్తూ కవర్ లెవెల్ చేస్తుంది అనమాట ఇప్పుడైతే.
పర్లేదు, పని అయితే బాగానే జరుగుతుంది. సో ఇంతకుముందు అయితే రోడ్డు అలా ఉండేది గైస్. సో సరిగా టర్నింగ్ తిప్పడం అవ్వలేదు, అందుకే నేను ఇటు నుండి మార్చారు. పైగా అటు నుండి అయితే మరీ ఇరుక్కు గైస్, ఇరుగ్గా ఉండేది. ఇప్పుడు పర్లేదు, బాగానే చేస్తున్నారు. ఇటు నుండి మార్చారనమాట రోడ్డు. చూడాలి, నాకైతే వేరే ఎప్పుడవుతుందా రోడ్డు అన్నట్టు ఉంది గైస్. సో ఇక్కడైతే రాళ్ళు పేలించడానికి అనమాట, రాళ్ళ దగ్గర కన్నాలు పెడుతున్నారనమాట. చూసారా, ఇంతకుముందు పేలించారు అక్కడ. సో ఇప్పుడైతే ఈ రాళ్ళు పేలించడానికి అనమాట కన్నాలు పెడుతున్నారు. ఈ రోడ్డు స్టార్ట్ చేసిన ఫస్ట్ రోజు సెకండ్ రోజు తెలియదు కానీ మన రోడ్డు పని చేసే వాళ్ళందరికీ అంట తేనైతే కుట్టిందంట గైస్.
పన్నెండు.
సో మేమైతే ఇంకా రోడ్డు పని ఇంకా ఆపేస్తారేమో అనుకున్నాం గైస్. సో రెండు రోజులు గ్యాప్ తీసుకుని మళ్ళీ రోడ్ పని అయితే స్టార్ట్ చేశారు గైస్. సో ఇక్కడ ఏం జరిగిందంటే మన ఈ జేసీబీ ఉంది కదా, దాని ఇదైతే పోయిందంట గైస్.
ಇಲ್ಲಿ ಹಾ.
సో అంటే డ్యామేజ్ అయిపోయింది కొంచెం, పెద్ద పెద్ద రాళ్ళు తీసి ఇంకా అదైతే పోయింది, కొంచెం క్రాక్ ఇచ్చినట్టుంది నేను చూసాను. అందుకే మార్చుదాం అనుకుని అది అయితే తీసుకొచ్చారు ఇంకొకటి. సో ఇప్పుడైతే దాన్ని దించుతున్నారు. సో చూద్దాం. ఒక మా వాడైతే కష్టపడుతున్నాడు బాగానే. అది అతనిది మా ఊరేనమాట, వీళ్ళందరిది. అక్కడ హెల్ప్ చేయడానికి వచ్చామన్నమాట. సో మన జేసీబీ డ్రైవర్ అయితే ఆ బకెట్ని జాగ్రత్తగా దించాలి, లేదంటే బండి మీద పడిందంటే మరి ఇంకా మళ్ళీ అది ఇదైపోద్ది, పోతుంది. జాగ్రత్తగా దించాలి. చూద్దాం ఎలా దించుతాడు. ఓకే పర్లేదు, బాగానే దించుతున్నాడు. సో మెల్లిగా, నాకైతే టెన్షన్ గైస్. సో ఓకే పర్లేదు, బాగానే దించాడు. ఓకే
ಹ್ಮ್.
ఓకే గైస్, పర్లేదు, బాగానే దించాడు. సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి గైస్. ఇలాంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్.